ఇరాన్ కరెన్సీ రియల్ ఒకప్పుడు ప్రపంచంలో అత్యంత బలమైన కరెన్సీలో ఒకటిగా ఉండేది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ముఖ్యంగా 1945 నుంచి 1978 వరకు ఇరాన్ ఆర్థిక వ్యవస్థ చాలా స్థిరంగా, బలంగా కొనసాగింది. 1945లో ఇరాన్ కరెన్సీ అమెరికా డాలర్తో పెగ్గింగ్ చేయడం ద్వారా $1 విలువ 75 రియల్స్గా ఉండేది. షా మహమ్మద్ రెజా పెహ్లవీ పాలనలో చమురు ఎగుమతులు భారీగా పెరిగి విదేశీ కరెన్సీ దేశంలోకి వచ్చింది. 1970 నాటికి ఇరాన్ మిడిల్ ఈస్ట్లో అత్యంత సంపన్న దేశంగా ఎదిగింది. టెహ్రాన్ని మిడిల్ ఈస్ట్ ప్యారిస్గా కూడా పిలిచేవారు. 1979లో జరిగిన ఇస్లామిక్ రెవల్యూషన్ వల్ల ఇరాన్ చరిత్రలో కీలక మలుపు తిరిగింది. షా పాలన ముగిసి ఆయతుల్లా ఖొమేనీ నాయకత్వంలో ఇస్లామిక్ రిపబ్లిక్ ఏర్పడింది. ఈ రాజకీయ మార్పుల వల్ల దేశంలో అనిశ్చిత పెరిగింది. సంపన్నులు, వ్యాపారవేత్తలు తమ పెట్టుబడులను విదేశాలకు తరలించారు. దీనివలన దేశంలో డాలర్ కొరత మొదలైంది. అదే సమయంలో టెహ్రాన్లో అమెరికా రాయబారి కార్యాలయంపై దాడి జరిగింది. దీనివల్ల అమెరికా మొట్టమొదటిసారి ఇరాన్పై ఆర్థిక ఆంక్షలు విధించింది. ఈ ఆంక్షలే ఇరాన్ రియల్ పతనానికి వేశాయి. 1880 నుంచి 88 వరకు ఇరాన్ ఇరాక్ యుద్ధం కొనసాగింది. ఈ యుద్ధం వల్ల ఇరాన్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతినింది. 8 ఏళ్ల పాటు సాగిన ఈ యుద్ధానికి ప్రభుత్వానికి చాలా ఖర్చు అయింది. ఈ యుద్ధ వ్యయాలు భరించేందుకు ప్రభుత్వం విపరీతంగా నోట్లు ముద్రించడం జరిగింది. దీని కారణంతో ద్రవ్యోల్బణం పెరిగింది. ఉత్పత్తి తగ్గిపోవడం, చమురు ఆదాయం పడిపోవడం, రియల్ విలువ క్రమక్రమంగా క్షీణించింది. ఈ కాలంలో అధికారిక రేటు బదులు బ్లాక్ మార్కెట్ పెరిగి డాలర్ ధర ప్రజలకు అందలేని స్థాయికి వెళ్ళిపోయింది ఇరాన్లో. 2000 సంవత్సరంలో ఇరాన్ అణు కార్యక్రమాలను మొదలుపెట్టింది. ఈ అణు కార్యక్రమాల వల్ల అంతర్జాతీయంగా వివాదమైంది. అమెరికా, ఐక్యరాజ్య సమితి కలిపి ఇరాన్పై కఠిన ఆంక్షలు విధించాయి. ఇరాన్ నుంచి ఎవ్వరూ చమురు కొనుగోలు చేయకుండా తీర్మానం చేశారు. స్విఫ్ట్ అంతర్జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థను ఇరాన్ నుంచి తొలగించింది. ఇది ఆర్థిక వ్యవస్థకి చాలా పెద్ద దెబ్బ. 2015లో ఒబామా హయాంలో JCPOA అనే అణు ఒప్పందం కుదుర్చుకున్నారు ఇరాన్, అమెరికా. దీనివల్ల కొద్దిగా ఊరట లభించింది. ఆ సంవత్సరానికి ఆ డాలర్ విలువ 32,000 రియల్స్కి ఉండేది. 2018లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఈ అణు కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేశారు. దీనివల్ల ఇరాన్ ఆర్థిక వ్యవస్థ కుదేలైంది. రియల్ విలువ వేగంగా పడిపోతూ వస్తుంది. 2025 నుంచి 26లో రియల్ విలువ చరిత్రలోనే అత్యంత దారుణమైన స్థితికి చేరుకుంది. డిసెంబర్ 2025 నాటికి ఒక్క అమెరికా డాలర్ విలువ 14 లక్షల రియల్ని దాటింది. అయితే ఈ గందరగోళాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం కరెన్సీ నుంచి 4 సున్నాలు తొలగించి రియల్ స్థానంలో టోమాన్ను అనే కొత్త కరెన్సీని ప్రవేశపెట్టింది. ఒక టోమాన్ విలువ 10,000 రియల్స్గా నిర్ణయించారు. కేవలం లెక్కలు తప్ప ఆర్థిక సమస్యలకు పరిష్కారం కాదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఈ పెరిగిపోయిన విపరీతమైన ద్రవ్యోల్బణం కారణంగా నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని తాకాయి. ప్రజల కొనుగోలు శక్తి పూర్తిగా తగ్గిపోయింది. ఈ పరిస్థితుల్లో ఇరాన్ కొన్ని దేశాలకి బ్లాక్ మార్కెట్లో చమురుని బార్టర్ సిస్టమ్ ద్వారా కూడా అమ్ముకుంటుంది. దేశవ్యాప్తంగా ప్రజలు రోడ్ల మీదకొచ్చి నిరసనలు తెలుపుతున్నారు. ఒకప్పుడు ప్రపంచంలోనే బలమైన కరెన్సీగా ఉండే రియల్ ఈరోజు రాజకీయ నిర్ణయాలు, యుద్ధాలు, అంతర్జాతీయ ఆంక్షల వల్ల ప్రపంచంలో అతి తక్కువ కలిగిన కరెన్సీగా మారింది.